ముందుగా అందరికీ నమస్కారం అండి. మన పెడన నియోజకవర్గం ఉమ్మడి ఎమ్మెల్యే అయినటువంటి కాగిత కృష్ణప్రసాద్ గారికి ఆర్థిక జన్మదిన శుభాకాంక్షలు. పెడన నియోజకవర్గంలో మొట్టమొదటిసారిగా గెలిచిన కాగిత కృష్ణప్రసాద్ గారు, అలాగే పెడన నియోజకవర్గంలో చరిత్రలో ఎప్పుడు రాని భారీ మెజార్టీ సాధించిన వ్యక్తి కాగిత కృష్ణప్రసాద్ గారు. తండ్రి అడుగుజాడల్లో తండ్రి యొక్క పేరును పది తరాల పాటు నిలబెట్టే విధంగా నడుచుకున్న వ్యక్తి కాగిత కృష్ణప్రసాద్ గారు. పిలిస్తే పలికే వ్యక్తి, అందరితో కలిసిపోయే మనస్తత్వం గల వ్యక్తి మన కాగిత కృష్ణప్రసాద్ గారికి మన పెడన నియోజకవర్గం తరపు నుండి ఆర్థిక జన్మదిన శుభాకాంక్షలు. ఇట్లు ఉమ్మడి కృష్ణా జిల్లా జనసేన కార్యదర్శి కోనసాని నాగబాబు.